Janani ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. మేము ఒక రోజు రైతుల దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకుంటున్నప్పుడు ఒక ఇద్దరు రైతులు మాకు కొంచెం దూరంలో నిల్చొని మాట్లాడుకుంటున్నారు. ఏంటా అని ఒక చెవ్వటేశాము. ఆ సంభాషణ కొనసాగుతుంది ఇలా. అన్న, ఇగో రబీ వచ్చిందిగా, ఇంకా వరి పొలం పెట్టుకుందామన్న ఆలోచనతోనే సాగు మొదలు పెట్టాను. ఏదో నారుమడి పెట్టుకున్నాననే కానీ ఆ మొక్కలన్నీ కొరచుగా ఉండిపోతున్నాయి, అసలు ఎదగడమే లేదు. ఇంకొకటి మొక్కల మీద మచ్చలు ఏర్పడ్డము, మొక్కలు పెరగకపోవడము ఏమీ అర్థం కావట్లేదన్నా, ఒక పక్క నుంచి భయం వేస్తుంది అని ఒక రైతు చెప్తుండగా, ఇంకొక రైతు చలికాలం కదా తమ్ముడు, ఇనుపధాతు లోపం అయి ఉండొచ్చులే, శీతాకాలం కదా ఇనుపధాతు లోపం అదే పనిగా వస్తూ ఉంటుంది అనేది ఆ సంభాషణ సారాంశం. నాకు ఆశ్చర్యం వేసిన విషయం ఏంటి అంటే, అసలు రైతులకి ఒక అవగాహన లేకుండా ఏం మందులను వాడతారు? అసలు అది నిజంగానే కేవలం ఇనుపధాతు లోపమేనని వాళ్ళు నమ్ముతున్నారా? శీతాకాలంలో వరి పొలంలో ఎదుగుదల లోపానికి కారణం కేవలం ఇనుపధాతు లోపమేనా? అవును, కేవలం ఇనుపధాతు లోపమే అని మీరు అనుకుంటే ఇంకా మీ పొలాన్ని రక్షించే నాదుడే లేడు. ఎందుకంటే ఇలా భ్రమలో బ్రతికే రైతన్నలు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ శీతాకాలంలో మీ వరి పొలంలో ఎదుగుదల మందగిస్తుంది అంటే కేవలం ఇనుపధాతు లోపం మాత్రమే కాదు, మొత్తం అన్ని సూక్ష్మ పోషకాలు లోపించినాయని అర్థం. శీతాకాలంలో వివిధ రకాల కారణాల వల్ల మొక్కలు ఎదుగుదల లోపం కనిపిస్తూ ఉంటాయి. కానీ ప్రధాన కారణం ఏంటి అంటే సూక్ష్మ పోషకాల లోపమే. ఏదో ఒక్క పోషకం లోపించింది కాబట్టి నా పొలంలో ఎదుగుదల లేదు అని భ్రమపడద్దు. త్వరపడి అప్రమత్తం అవ్వండి. ఎందుకంటే అన్ని రకాల సూక్ష్మ పోషకాలు లోపించి తీరా మొక్కలు కృషించి పంట దిగుబడి నష్టం వచ్చే వరకు మీరు వేచి చూశారే అనుకోండి, ఇంకా మీరు చేసిన కాయకష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. వరి పంటలో ఎదుగుదల లోపానికి అసలు కారణాలేంటి? మరి ఈ సూక్ష్మ పోషకాలు అన్ని పెంపొందించుకునేలా ఏ మందులు వాడుకోవాలి? ఈ పెరుగుదల మందగించకుండా మొక్క అభివృద్ధి చెందేలా ఆర్గానిక్ గా మనం వాడే మందులేంటి? ఇవాళ తెలుసుకుందాం. శీతాకాలంలో వరిలో ఎదుగుదల లోపానికి కారణాలు చూసుకున్నట్లయితే ప్రధానంగా అయితే పోషకాల లోపమే ఉంటుంది. దాంతో పాటుగా చలి ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలు కృంగిపోవడానికి ఎక్కువగా అవకాశాలుంటాయి. విత్తనాల నాణ్యత గాని, సాగు చేసే పద్ధతులు గాని, మట్టి ఆమ్లత్వము గాని, శీతాకాలం కాబట్టి తేమ శాతం కూడా ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా పైరు ఎదుగుదల మీద ప్రభావం చూపుతాయి. మరి ఈ సూక్ష్మ పోషకాలన్నీ పెంపొందించుకునేలా ఏం మందులు వాడుకోవాలి అని ప్రతి రైతన్న మెదడులో కదలాడే ప్రశ్న. మనం అనుకున్నట్టే ఈ శీతాకాలంలో వరి పైరులో ఎదుగుదల లోపం అధికంగా కనిపిస్తుంది అంటే అర్థం సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా లోపించినట్లు. కాబట్టి ఏ ఒక్క పోషకానికో మందులు వాడితే సరిపోదు. సో అన్ని రకాల సూక్ష్మ పోషకాలు కలగలిసేలా Nanogold ని మీకు పరిచయం చేస్తున్నాం. Nanogold ఏకంగా 15 రకాల సూక్ష్మ పోషకాలు మిళితమై ఉంటుంది ఇందులో. ఇంకా ఇది nanotechnology ద్వారా తయారు చేసింది కాబట్టి ఇందులో ఉన్న పోషకాలు మొక్కలకు చాలా సులభంగా సంగ్రహించుకుంటాయి. అన్ని రకాల పోషకాలన్నీ సమాన స్థాయిలో అందించి మొక్కలు దృఢంగా ఉండేలాగా చేసేదే Nanogold. వరి పైరులో కంకి పెద్దగా వచ్చి ధాన్యం నాణ్యత కూడా పెంచగలదు మన Nanogold.
ఇంతే కాదండి, మొక్కలు బలంగా ఉండి కాండం దృఢంగా ఉండాలి, మంచి దిగుబడులు రావాలి అని తెలుస్తున్న రైతన్నలకు paddy king వాడుకోవడం ఎంతో లాభసాటిగా ఉంటుంది. ఈ paddy king వాడడం వల్ల అబ్బురపరిచే ఆశించని దిగుబడులు కూడా మీ సొంతమవుతాయి. paddy king అనేది ప్రత్యేకంగా వరి పొలం కోసం తయారు చేయబడిన 100% సేంద్రియ ఎరువు. కాండం వలయాల్లాగా వచ్చేలాగా చేసి పూతని కూడా పెంచుతుంది paddy king. ఈ paddy king లో seaweed, amino acid, fulvic acid ఇవన్నీ ఉండడం వల్ల మొక్క ఎదుగుదలలో కీలక పాత్ర పోషించడమే కాక చిగురులను కూడా పెంచుతుంది. ఆకుల ముదురాకు పచ్చ రంగులోకి మారేలాగా ఈ paddy king సహాయపడుతుంది. తద్వారా ఈ తెగుల నుండి తట్టుకునే శక్తిని కూడా మొక్క పొందుకుంటుంది. paddy king పోషకాల సరఫరాని కూడా మెరుగుపరిచి పిలకల శాతం కూడా పెంచుతుంది. ఈ paddy king వేరు దృఢత్వంతో పాటు మొక్క యొక్క వెన్నును వృద్ధిలా చేస్తుంది. తద్వారా ఈ paddy king వాడడం వల్ల మొక్కలో ఎదుగుదల లోపం అనేది అసలు కనిపించనే కనిపించదు. మీరే చూశారు కదండి Mahathi ఎకోటెక్ వారి paddy king nanogold ముఖ్యంగా శీతాకాలంలో వరి పంటలకు ఒక అబ్బురపరిచే ఆశించని దిగుబడులను ఇవ్వగలిగిన మందులు. ఇంకేం సంకోచించకుండా వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలి అంటే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. ఇంకా మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలన్నీ పూర్తి వివరంగా తెలుసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మర్చిపోకండి, ఇలానే మీకు మరింత ప్రయోజనకరంగా ఉండే అంశాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలో మీకు అతి త్వరగా అందుబాటులో ఉండాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.